ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అయిన తర్వాత విమాన ప్రమాదంలో మరో ట్విస్ట్, కారణం ఇదేనా? అసలు ఎందుకు జరిగింది ఏంటి, నిపుణులు ఏమంటున్నారు, వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. విమానం కూలే ముందు రాట్ తెరుచుకుందా? ఇప్పుడు ఇదే ప్రశ్న అయితే అనుమానం అయితే వ్యక్తం చేస్తుంది, అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఎయిర్ ఇండియా విమాన ప్రమాదానికి ముందు రాట్ తెరుచుకుందని సివిల్ ఏవియేషన్ నిపుణులు అయితే పేర్కొంటున్నారు. రాట్ అంటే ఇంగ్లీష్లో ఎలుక అనుకోకండి, రాట్ అంటే ర్యామ్ ఎయిర్ టర్బన్. అంటే ఇది ఇంజిన్లో ఏదైనా సమస్య వచ్చినప్పుడు తాత్కాలికంగా దీని సాయంతో విమానం కింద పడిపోకుండా కాపాడే ప్రయత్నం చేస్తారు. ఇది ఇక్కడైతే కింద ఉంది చూసారా, ఇక్కడైతే కనుక ఇది చూడడానికి ఒక చిన్న ఫ్యాన్ లా ఉండి విమానం బ్యాలెన్స్ కోల్పోకుండా చేస్తుంది. ఇది విమానంలోని వెనుక కుడి చక్రాలకు సమీపంలో మెయిన్ బాడీలో మూసివేసి ఉంటుంది. దీనిని అత్యవసర సందర్భాల్లో తెరుస్తారు. విమాన ప్రమాదానికి ముందు పైలట్ దీనిని ఉపయోగించారని నిపుణులు పేర్కొంటున్నారు. సహజంగా రాట్ని 3 సందర్భాల్లో వాడతారు. రాట్ అనే వ్యవస్థని విద్యుత్ సరఫరాలో అంతరాయం కలిగినప్పుడు, అలాగే హైడ్రాలిక్ సమస్యలు వచ్చినప్పుడు, ఇంజిన్ వైఫల్యం చెందినప్పుడు. విద్యుత్ సరఫరాలో అంతరాయం వస్తే విమానంలోని ఏ వ్యవస్థలు కూడా పనిచేయవు, అన్ని వ్యవస్థలు ఆగిపోతాయి అంటున్నారు. దీనివల్ల కూడా విమానం కూలిపోయే ప్రమాదం ఉంటుంది. పైలట్ కూడా చివరి నిమిషంలో మేడేతో పాటు నో పవర్ నో థ్రస్ట్ అంటూ ఏటీసీ చెప్పాడు. అయితే ఆధునికమైనదని చెప్పబడుతున్న బోయింగ్ 787-8 సిరీస్ విమానంలో విద్యుత్ అంతరాయం ఉండే అవకాశాలు చాలా తక్కువ అంటూ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఇక హైడ్రాలిక్ సమస్యలు కూడా కారణం కావచ్చు అంటూనే ఎక్కువ మంది మాత్రం ఇంజన్లలో తలెత్తిన లోపాలే విమానాన్ని కూల్చేశాయని అంటున్నారు. దీనిపై మళ్ళీ ఇంకా ఇంకా దర్యాప్తు అయితే కొనసాగుతోంది. ప్రస్తుతానికి బయటపడిన నిజాలు ఏంటని చూసినట్టయితే కనుక విషయాలు చూస్తే, కూలిపోయే సమయం చివరి నిమిషంలో పైలట్ మేడేతో పాటు నో పవర్ నో థ్రస్ట్ అంటూ చెప్పారు. అదేవిధంగా రాట్ కూడా తెరుచుకుందని అయితే చెప్తూ ఉన్నారు.